33% రిజర్వేషన్ బీసీలకు ఉండాలన్నటువంటి దేశవ్యాప్తంగా హడావిడి చేసుకొచ్చారు ఈయన.
అవును.
ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఈ చాయిస్ వచ్చేసింది.
హ్మ్.
అన్ని రాష్ట్రాల్లో బీసీ రిజర్వేషన్లు ఉన్నాయిగా,
అవును.
దాంట్లో లేని ఎక్కడ ఉన్నాయి? ఏ రాష్ట్రంలో ఉన్నాయి బీసీ రిజర్వేషన్లు?
హ్మ్.
ఎక్కువ ఉన్నాయి ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి లేవు కదా.
హ్మ్. అవును. అవును.
చట్టసభల్లో అంటే ఈయన అడుగుతుంది శాసనసభ, పార్లమెంటులో.
హుహు. హ్మ్.
దీనికి కనుక ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అట్లా చేయదలుచుకుంటే, అంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వం కాదు, ఇప్పుడు మహిళల రిజర్వేషన్ 33% ఇచ్చారు కదా, అట్లాగే ఇందులో కూడా 33% రిజర్వేషన్ బీసీలకి అని కనుక కేంద్రం చెయ్యదలుచుకుంటే అప్పుడు ఈయన్ని అస్త్రంగా వాడుకోవచ్చు దక్షిణాదికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఆహా! హుహు.
ఈయన ఉత్తరాదికి పనికిరాడు.
హ్మ్.
అక్కడ ఉత్తరాదిలో పెద్దగా ఇదేం లేదు, దక్షిణాదిలో కూడా ఆంధ్రాకి, ఇదే తెలంగాణకి ఎక్కువ, ఆంధ్రాకి తక్కువ.
ఆ! అదే. అవును. అవును. అదే. అదే.
ఏదో పరిచయాలు ఉంటాయి కాస్త ఉద్యోగ సంఘాలు, బీసీ సంఘాలతో మీటింగులకి వాటికి పనికొస్తారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జాతీయ వ్యాప్త ఉద్యమం, జాతీయ నాయకుడని ఓకే, మనకు దక్షిణాది నుంచి మనోడు ఆ స్థాయిలో ఉన్నాడు కాబట్టి మనం తక్కువ చేయొద్దు.
అవును. హ్మ్. అదే. అవును. హ్మ్.
కానీ అక్కడ ఒక లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకులు, లేదా లాలూ ప్రసాద్ యాదవ్, మనము మురళి అతని పేరేంటి, అఖిలేష్ యాదవ్లు, వాళ్ళందరూ కూడా బీసీ నాయకులే కదా.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళందరితో సరితూగేటటువంటి స్టేజ్ కాదు కదా జాతీయ స్థాయిలో బీసీ నాయకుల కాన్సెప్ట్లో చూసుకుంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ మన దక్షిణాది నుంచి ఒక క్యాండిడేట్ పనికొస్తారు. ఎందుకంటే ఇక్కడ ఇవన్నీ ఇట్లాగున్నారు కదా, రెడ్డి ఇతరత్ర కులాలు కమ్మని ఇట్లాగున్నారు కాబట్టి ఇక్కడ ఒక స్టాలిన్ లాంటి
అవును. హ్మ్. హ్మ్.